Hi friends, welcome to Vijaya multi cuisine. మీ అమ్మాయి మరొక మంచి మాటతో మీ ముందుకు వచ్చేసింది. ఏంటి అనే మంచి మాట చూసేద్దామా? గుణమును ప్రవర్తించే భ్రమను లోనయ్యేవాడు వారి కర్మఫలమును యందు ఆసక్తులవుతారు. కానీ ఆ సత్యంను అర్థం చేసుకునే జ్ఞానులు ఇవి తెలియని అజ్ఞానులు కలవారు అవుతారండి. నిజమేనండి. ఇది గుణం. మనం ఎప్పుడైనా సరే గుణంను వ్యక్తపరిచేవారు మంచి ఆసక్తివంతులవుతారండి. ఈ వీడియో అయితే కనుక మీకు నచ్చిందా? నచ్చితే ఏం లేదండి, మన వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. మీరు నాకు మంచి మాట పంపించాలి అంటే కనుక నా ఇన్స్టా ఐడి ఉంటుంది vijayarani అని ఉంటుంది, మరొక ఇన్స్టా ఐడి ఉంటుంది vijaya multi cuisine అని ఉంటుంది. అక్కడ మీరు మంచి మాట నాకు పంపిస్తే అది కూడా చేయటానికి ట్రై చేస్తాను. ఇది మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో రాయండి. మరొక మంచి మాటతో మీ అమ్మాయి మీ vijaya మీ ఇంటికి వచ్చేస్తుంది. Bye bye, thank you, take care.